అధ్యాయము 4వ వచనాన్ని మనం గమనిస్తే, అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును అంటాడు. మనం బ్రతకాలి అనంటే, జీవించాలి అనంటే ఈ లోకంలో విశ్వాసము ఎంత అవసరమో ఆ మాట వ్రాస్తాడు. విశ్వాస మూలముగానే మానవుడు బ్రతుకుతాడు, విశ్వాసుడు శాశ్వత కాలం బ్రతుకుతాడు అని దాని భావం. దేవుని యందు ప్రియమైనటువంటి వారన్నారు, విశ్వాసము ఉండుట వలన మనకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ప్రాముఖ్యంగా మూడు ఉపయోగాలు లేదా ప్రయోజనాలు మనం కలిగి ఉన్నామని చెప్పేసి దేవుని మాట. విలువైనటువంటి లక్షణాలు అవి మన జీవితంలో అలవర్చుకుంటాము లేదా అవి మనం కాపాడతాయి అనేటువంటి భావన ఆ మాట ద్వారా గుర్తు చేయబడుతూ ఉన్నాం. మొదటిది ఏమిటనగా, అపోస్తుల కార్యముల గ్రంథంలో 10వ అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయము 43వ వచనంలో ఆ రక్షణ అనేటువంటిది అక్కడ చూపిస్తూ ఉన్నాడు. అనగా 43వ వచనంలో, ఆయన యందు విశ్వాసముంచువాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాప క్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయన గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారు. మనము పాపములో ఉన్నామా లేదా ప్రశ్న. మనము దేవునికి వ్యతిరేకమైన జీవితం జీవిస్తున్నామా లేదా అనేటువంటి ఒక క్లారిటీకి రావాలి. అబద్ధం ఆడుతున్నామా, దొంగతనం చేస్తున్నామా, మోసం చేస్తున్నామా, వ్యభిచారం చేస్తున్నామా, ఇలాగా ఎన్నో లిస్టులు ఉంటాయి. వాటిలో ఏమైనా మనం కాకుండా ఉంటే పర్వాలేదు, కాకుండా అందులో ఉన్నాము అనంటే పాపము చేసినటువంటి వారమే. అయితే యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుదురో వారికి రక్షణ అనగా క్షమాపణ దొరుకుతుంది, పాపము నుండి విమోచన దొరుకుతుందని చెప్పేసి దేవుని మాట. అదేవిధంగా రోమా పత్రికలోనే 10వ అధ్యాయము, రోమా పత్రిక 10వ అధ్యాయము 9వ వచనంలో కూడా ఆయన అంటాడు, రక్షణ ఆయన మూలముగానే దొరుకుతుంది అంటాడు. ఒకవైపు ఏమో క్షమాపణ, రెండవ వైపు రక్షణ, అది ఆయన ద్వారానే కలుగుతుందన్న సత్యాన్ని మనకు బోధిస్తున్నవాడై ఉంటున్నాడు. అదేమనగా, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
Where there is salvation, the reliance will be saved us. విశ్వాసం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడే మనము రక్షించబడతాము. దేవుని యందు ప్రియమైనటువంటి వార్లారా, మూడవది ఏమిటనగా యోహాను శుభవార్త 3వ అధ్యాయం 36వ వచనంలో ఏమంటాడంటే, మీరు అనగా ఎవరైతే నిత్య జీవమును కోరుకుంటారో వారు క్రీస్తునందు విశ్వాసం ఉంచితే నిత్య జీవం పొందుతారు. అనగా పరలోక రాజ్యాన్ని అందుకుంటారు, లేదా పరలోక రాజ్యంలో ప్రవేశము దొరుకుతుంది. విశ్వాసము లేకుండా క్రీస్తును అంగీకరించకుండా ఎవరు కూడా నా తండ్రి యొద్దకు రాలేడు అంటాడు. క్రీస్తు నందు విశ్వాసమే మనల్ని పరలోక రాజ్యమునకు చేర్చుతుందని దేవుని మాటగా గుర్తు చేయబడుతూ ఉన్నాం. దేవుని యందు ప్రియ బిడ్డలారా, అనితరమైనటువంటి ఈ మూడు సుఖాలు దేవుడు మనకు అందిస్తాడు. అనితరమైనటువంటి సుసాధ్యము కానటువంటి వాటిని కూడా సాధ్యము చేయటానికి క్రీస్తునందు విశ్వాసం ఉంచితే అవి మనకు సాధ్యమవుతాయని దేవుని మాటగా గుర్తు చేయబడుతూ ఉన్నాం. క్రిస్మస్ అనేది లేదా క్రిస్మస్లో క్రీస్తు మనలను అనగా బ్రతిమాలుచున్నటువంటి మాట ఏమిటనగా, యోహాను శుభవార్తలో 14వ అధ్యాయం మొదటి వచనం అంటాడు, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచారు గనుక అలాగనే నా యందును విశ్వాసం ఉంచుడి. దేవుడు అన్నటువంటి వాడు ఉన్నాడు గనుక, తండ్రి అయినటువంటి దేవుడు ఉన్నాడని మీరు నమ్ముచున్నారు గనుక ఆయన ఏ విధంగా నమ్ముచున్నారో నన్ను కూడా నమ్మండి. నన్ను నమ్మినట్లయితే మీకు విశ్వాసము, విశ్వాసము ద్వారా రక్షణ, విశ్వాసం ద్వారా క్షమాపణ, విశ్వాసం ద్వారా నిత్య జీవము అనుగ్రహిస్తాను అని చెప్పేసి దేవుని మాటే. దేవుని యందు ప్రియమైనటువంటి వారులారా, మరి విశ్వాసం కావాలంటే ఎలాగా, ఏమి చేయాలి అని మనం అడిగితే రోమా పత్రికలో 17వ అధ్యాయము 10వ అధ్యాయం 17వ వచనంలో ఏమంటాడంటే, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన ఆయన రాకడ వలన రానై ఉన్నది అని చెప్పేసి మాట్లాడతాడు. ఇంకొక మాట పౌలు ఏమంటాడంటే, బోధించబడకపోతే ఏ విధంగా వింటారు, వినకపోతే ఏ విధంగా వారు మార్పు చెందుతారు? మార్పు చెందకపోతే వారికి విశ్వాసం ఏ విధంగా వస్తుంది అంటాడు. ఇక్కడ వినుట అనేటువంటిది, వాక్యము వినుట అనేటువంటిది చాలా మరి ప్రాముఖ్యముగా ఉన్నదని చెప్పేసి దేవుని మాటగా జ్ఞాపకం చేయబడుతున్నాం. దేవుని యందు ప్రియులారా, ఇప్పటికే చాలా వరకు చాలండి బాబు, ఎక్కువగా చెప్పారు, మీరు పక్కకు తొలగితే మేము కానుక వేసి ఇంటికి వెళ్ళాలి అనేటువంటి భావనతో ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. కానీ ఎంతమంది ఉండినా లేకపోయినా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి ఇంకా 3 అక్షరాలు ఉన్నాయి, వాటిని చెప్పి నేను ముగిస్తాను, అంతవరకు ముగించను. ప్రియులారా, ఒకసారి ఆలోచన చేద్దాం. అనగా మనకి ఏ విధంగా ఈ రక్షణ కావాలి అనేటువంటిది ఆలోచన చేస్తే, లూకా శుభవార్తలో 18వ అధ్యాయం ఆయన అంటాడు, మరి ఈ క్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచటానికి ఆయన రానైనటువంటి ఆ రాకడ కొరకు ఎదురు చూసినటువంటి వారముగా, లేదా విశ్వాసముతో నమ్మకంతో ఎదురు చూసినటువంటి వారముగా ఉండాలని ఆయన అంటాడు. ఎందుకు వస్తున్నాడు ఆయన? ఎందుకు రావలసి వచ్చింది అని ఆయన ఆలోచన చేస్తే, ఆయన క్రీస్తులో అనగా క్రీస్తు మనలో దేని కొరకు ఈ లోకానికి వస్తున్నాడు అని ఆలోచన చేయాలి. అది మనం ఆలోచన చేస్తే, నీ అందం కోసం వస్తున్నాడా? నీ సౌందర్యం కోసం వస్తున్నాడా? నీ ఆస్తి కోసం వస్తున్నాడా? నీ యొక్క పలుకుబడి కోసం వస్తున్నాడా? లేకపోతే నీ దగ్గర ఉన్నటువంటి శౌర్యం కోసం వస్తున్నాడా? నీ సంపద కోసం వస్తున్నాడా? దేనికోసం వస్తున్నాడు? ఒక్క మాట ఆయన అంటాడు, ఆయన మనలో దేవుని కనుగొనగలనా అని, దేవుని గూర్చినట్టు విశ్వాసం మనలో ఉన్నదా లేదా అని కనుగొనటానికి ఆయన ఈ లోకానికి వస్తున్నాడు. అందుకే లూకా శుభవార్త 18వ అధ్యాయం 8వ వచనంలో చివరి భాగంలో ఏమంటాడంటే, విశ్వాసమును కనుగొనగలనా అంటాడు. అక్కడ ఈ ప్రజలలో ఎవరి కొరకైతే లోకంలోనికి వచ్చానో, ఎవరి కొరకైతే లోకంలో వారి వలె వారి రూపము దాల్చి వచ్చానో వారిలో విశ్వాసమును నేను కనుగొనగలనా? ఆ కనుగొనటానికే యేసుక్రీస్తు ప్రభుల వారు ఇక్కడికి వస్తున్నాడు. దేవుని యందు ప్రియ సంఘమా, ఒక్కసారి ఆలోచన. క్రిస్మస్లో రిలయన్స్ ఉన్నది, క్రిస్మస్లో విశ్వాసం ఉన్నది, క్రిస్మస్లో నమ్మకం ఉన్నది. గొల్లలు పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఇదిగో లోకమంతటి మహా సంతోషకరమైన శుభవర్తమానం మీతో తెలియచేయుచున్నాడు, నేడు రక్షకుడు మీ కొరకు బెత్లెహేములో అనగా పశువుల శాఖలో పుట్టాడు.
మాట వినగానే పరిగెత్తుకుంటూ విశ్వసించి దేవుని దూత మాట నమ్మి వారు యేసుక్రీస్తు ప్రభుల వారిని దర్శించగలిగారు. ఈనాడు మనం కూడా దేవుని మాట వినగలిగినప్పుడు, ఇదిగో విశ్వాసముతో ఆయన అంగీకరించగలిగినప్పుడు క్రీస్తును క్రిస్మస్లో చూడగలము. క్రిస్మస్లో ఆయన యొక్క విశ్వాసం, మన విశ్వాసం ద్వారా క్రీస్తును గ్రహించగలము అని దేవుని మాట. నాలుగవ మాట లేదా నాలుగవ అక్షరం the insurance, I for insurance. ఇది మనకు కూడా ఆలోచన చేసి అవసరమైనటువంటిది అని నమ్మవలసినటువంటి వారముగా ఉన్నాం. జీవిత బీమా. దీని ఇంకొక మాట చెప్పాలంటే లోకానుసారమైనటువంటి మాట కూడా ఎల్ఐసి అంటారు. ఎల్ఐసి ఎంతమందికి ఉందో తెలియదు, కానీ ఈ ఎల్ఐసి మాత్రం అవసరం. అది ఈ లోక సంబంధమైనటువంటి ఎల్ఐసి. కానీ పరలోక సంబంధమైనటువంటి ఎల్ఐసిని గురించి మనం ఆలోచన చేస్తే ఇది పాలసీ అనేటువంటిది క్రిస్మస్లో ఉన్నట్టుగా మనం గుర్తు చేయబడతాం. L for life, I for investment, C for Christ. ఇది క్రీస్తులో జీవము పెట్టబడి ఉన్నది అని చెప్పి జ్ఞాపకం చేయబడతాం. ఎందుకనగా మన జీవము ఏ పాటిదో, మన జీవితము ఏ పాటిదో ఆలోచన చేయగలిగినటువంటి ఒక సందర్భాన్ని మనం గుర్తుకు తీసుకుంటే, దినవృత్తాంతముల గ్రంథము మొదటి గ్రంథంలో 29వ అధ్యాయము 15వ వచనంలో ఏమంటాడంటే, మా భూ నివాసముల కాలము నీడ వంటిది, అనగా అస్థిరమైనది అంటాడు. అక్కడ ఆలోచిద్దాం, మన జీవిత కాలం ఎంతగా మనం జీవించగలం, దేవుడు పెట్టిన స్పాన్, ఆ సమయం యొక్క పరిధి ఎంత. కీర్తనాకారుడైతే మానవుని ఆయుష్ 70 సంవత్సరములు, అధిక బలము ఉన్న యెడల 80 సంవత్సరములు అంటాడు. ఇంకా అధికంగా ఉండాలంటే ఆ దేవుని కృపతో కూడినటువంటి కాలమే అని మనం గ్రహించాలి. అది కూడాను నీడ వంటిదే అంటాడు, అది అస్థిరమైనటువంటిదే అంటాడు. అంతేకాకుండా యాకోబు పత్రికాకారుడు కూడా 4వ అధ్యాయం 14వ వచనంలో మీ జీవము ఆవిరి వంటిది అంటాడు. అంతేకాకుండా నీడ వంటిది, నీటి బుడగ వంటిది. ఇది వాస్తవమే అనుకుంటాను నేను, మరి మీరేమనుకుంటారు నాకు తెలియదు. కానీ మన ఆయుష్ నీటి మీద బుడగ వంటిది. దేవుని యందు ప్రియమైనటువంటి వారులారా, ఒకసారి ఆలోచన చేయాలి. ఇలాంటి జీవితమును బట్టి దేవుడు అనగా మన యొక్క జీవితాన్ని